అమరావతి ముంపు గురించి వైసీపీ చేస్తున్న ప్రచారం పచ్చి అబద్ధం. ఒకవేళ అమరావతి ముంపు ప్రాంతం అని వైఎస్ఆర్సీపీ చెప్పేటట్లయితే జగన్మోహన్ రెడ్డి అక్కడ ముంపు ప్రాంతంలో ఎందుకు ఇల్లు కట్టుకున్నాడో చెప్పాలి. మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అదే తాడేపల్లిలో, తాడేపల్లి ప్యాలెస్ లోనే ఉన్నాడు. ఎన్నిసార్లు మీ ఇల్లు మునిగిపోయింది? ఎన్నిసార్లు మీ ఇంట్లోకి నీళ్లు వచ్చాయి? కాబట్టి అమరావతి గురించి ఎవరైనా వైసీపీ నాయకులు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన పార్టీ తరపున ఎవరైనా సరే అమరావతి రాజధానిగా అమరావతికి ఉన్న అర్హతలేంటి, అమరావతిలో ఉన్న ఇబ్బందులేంటి, నిజంగా మీకు హేతుబద్ధంగా చర్చించడానికి చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే నేను సిద్ధంగా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు విసురుతున్నాను. మీరైనా మీ పార్టీ నాయకులు ఎవరైనా అమరావతి రాజధాని మీద మీ ఇష్టం వచ్చిన సమయంలో, మీ ఇష్టం వచ్చిన ప్రదేశంలో, మీ ఇష్టం వచ్చిన రోజున ఒక చర్చ నిర్వహించండి. అమరావతి రాజధాని రైతుల తరపున, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం తరపున నేను ఆ చర్చలో పాల్గొని రాజధానికి సంబంధించిన సమగ్రంగా అన్ని విషయాలు మీకు తెలియజేస్తానని, మీ అజ్ఞానాన్ని తొలగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.